అందరినీ సమానంగా చూడడం, సర్వభూత దయ, ఇటువంటి లక్షణాలన్నీ కూడా ఎవరిలో ఉంటాయో తెలుసా? అది ఖచ్చితంగా సమవర్తి అయిన ఒక సద్గురువు లేదా జ్ఞాని మాత్రమే ఇటువంటి లక్షణాలు కలిగి ఉంటాడు. అవధూతల్లో మొదటివాడు, పిలిస్తే పలికే దైవం అయినటువంటి శ్రీ సాయి ఇటువంటి లక్షణాలను ఆచరించి చూపించారు. బాబాకు ఎందరో భిక్ష వేసేవారు. దాన్ని ఆయన తింటూ ఉండగా కుక్కలు, పిల్లులు, అలాగే పక్షులు ఇలా ఎన్నో ఆయన తింటున్న పళ్ళల్లో అవి కూడా తింటూ ఉండేవి. అందరూ ఆశ్చర్యపోయేవారు. బాబా ఎందుకు వాటిని దూరంగా నెట్టేరు అని అనుకునేవారు. బాబా ఇలా అనేవారు, అవి నేను ఒకటి, అవి తింటే నా కడుపు నిండుతుంది, నా ఆత్మారాముడు సంతోషపడతాడు అని అనేవారు. ఒకసారి ఇలాగే ఒక భక్తురాల్ని నాకు ఆకలిగా ఉంది, ఏమైనా చేసి తీసుకురమ్మన్నారు. అప్పుడు ఆవిడ బాబాకు రొట్టెలు చేసి తీసుకొస్తుంది. వాటిని తన ఎదురుగా ఉన్న కుక్కలకు వేస్తారు. ఆవిడకి బాధ కలుగుతుంది. నేను నీకోసం ఎంతో కష్టపడి నువ్వు తింటావని ఈ రొట్టెలు చేశాను, నువ్వేమో కుక్కకు వేసేసావు, నాకు చాలా బాధగా ఉంది అని అంటుంది. దానికి బాబా సమాధానంగా ఇది చెప్తారు, నువ్వెందుకు అనుకుంటున్నావు నేను వేరు అది వేరు అని? నేను, నువ్వు, మనందరం మనందరిలో ఏ పరమాత్మ అయితే ఉన్నాడో అదే పరమాత్మ ఆ జీవిలో కూడా ఉన్నాడు. అది నువ్వు చూడలేకపోతున్నావు, అందుకే నీకు బాధ కలుగుతుంది అని సమాధానం చెప్పగానే ఆవిడకి కనువిప్పు కలుగుతుంది. కాబట్టి మీరు కూడా ఎవరికైనా ఏమైనా పెడుతున్నప్పుడు వాళ్ళు మనుషులు కానివ్వండి, లేకపోతే మూగ జీవాలు కానివ్వండి, సాక్షాత్తు బాబాకే పెడుతున్నామని నమ్మకంతో పెట్టండి. దాన్ని బాబా స్వయంగా స్వీకరిస్తారు. ఎందుకంటే ఎక్కడైతే నమ్మకం ఉంటుందో అక్కడే నిజమైన భక్తి ఉంటుంది అని బాబా అంటారు. నా వీడియో మీకు నచ్చిందా? అయితే like, share, subscribe my channel.